తెలుగు రాష్ట్రాలకు కర్ణాటక ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచుతున్నట్లు కేబినెట్ మీటింగ్లో అయితే స్పష్టం చేయడం జరిగింది. దాదాపుగా ఐదు వందల పంతొమ్మిది మీటర్ల ఎత్తున్నటువంటి ఆల్మట్టి డ్యాంను ఐదు వందల ఇరవై నాలుగుకు చేయాలని చెప్పేసి కర్ణాటక కేబినెట్ నిర్ణయించడం జరిగింది. సో ఈ డ్యామ్ ఎత్తు పెంచడం వల్ల తెలుగు రాష్ట్రాలకు ఎడారిగా మారేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తుంటాయి. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద dam Almatti dam. Almatti dam ఎత్తు పెంచారంటే దిగువ ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకు కృష్ణానది నీళ్లు రావడం చాలా కష్టం. సో ఇక కృష్ణా పరివాహక ప్రాంతం అయితే ఎడారిగా మారే సూచనలు అయితే కనిపిస్తాయి. ఎందుకంటే ఆల్మట్టి డ్యామ్ ప్రస్తుతం ఐదు వందల పంతొమ్మిది ఎత్తు ఉంటేనే మనకు నీరు రావట్లేదు. ఇక అది ఐదు వందల ఇరవై నాలుగు ఎత్తు అయిపోయిందంటే ఇంకా కర్ణాటక నుంచి నీళ్లు రావడం చాలా కష్టంగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు వెంటనే స్పందించి వీటిని అడ్డుకోవాల్సిందిగా తెలుగు రాష్ట్రాల రైతులైతే కోరుకుంటున్నారు. సో ఇప్పటికే మహారాష్ట్ర ప్రభుత్వం సుప్రీం తలుపు తట్టేందుకు సిద్ధమైంది. సో ఇంకా ఏపీ, తెలంగాణలో కూడా ఏం నిర్ణయం తీసుకుంటాయో చూడాలి. దాదాపుగా లక్ష ముప్పై వేల ఎకరాలను అయితే అక్కడ ప్రభుత్వం భూసేకరణ చేసింది. ఇంకా డెబ్బై వేల కోట్లు బడ్జెట్ పెట్టింది. కర్ణాటక దూకుడుకు ఏపీ, తెలంగాణలో కళ్ళెం వేయాలి.